హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను బేబీకార్న్తో మంచి స్నాక్ రెసిపీస్ని మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్గానైనా లేదా సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటాయి. పిల్లల స్నాక్ బాక్స్లోకి కానీ వారు స్కూల్ నుంచి వచ్చేసరికి కానీ ఇలా చేసి పెట్టండి, ఒక్కటి కూడా మిగిల్చకుండా తినేస్తారు. వీటి కోసం నేను ఇక్కడ బేబీకార్న్స్ని తీసుకున్నానండి. ఈ బేబీకార్న్స్ని హాఫ్ పార్ట్గా కట్ చేసుకొని నేను మంచిగా వాష్ చేస్తున్నాను. మీరు ఇంకా సన్నగా కావాలంటే కట్ చేసుకోవచ్చు. వీటిని కడిగేసుకున్న తర్వాత వేడి నీళ్ళల్లో వేసి ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోండి. కొంచెం సాఫ్ట్ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి వేరే ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. ఇందులోనే ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోండి. దీన్ని మొక్కజొన్న పిండి అని అంటారు కదా, ఆ పిండి అన్నమాట. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే దంచిన మిరియాల పొడి వేసుకోండి హాఫ్ టీ స్పూన్, అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవన్నిటిని వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ చిక్కటి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మరీ పలుచగా ఉండొద్దండి, చిక్కగా ఉండాలన్నమాట. అలా చిక్కగా ఉండేటట్లుగా కలుపుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ చూసుకుంటూ వేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక లాస్ట్లో కొంచెం కరివేపాకుని వేసుకోండి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బేబీ కార్న్ని వేసుకోవాలి. ఈ పిండి అంతా బేబీ కార్న్కి బాగా పట్టేలాగా బజ్జీ పిండి ఎలాగైతే మనం వేస్తామో అలాగా వేయాలన్నమాట. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల వరకు మంచిగా వేగుతాయండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు రెండో రకంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి బజ్జీలు ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం చేసుకున్న పిండితో కొంచెం పిండిని తీసుకొని బేబీకార్న్కి ఇలా లైట్గా కోటింగ్ అయ్యేలాగా కలుపుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చేస్తే ఇవి ఆలు ఫింగర్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. సేమ్ క్రిస్పీగా చాలా క్రంచీగా భలే ఉంటాయండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.